హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోంగూర పన్నీర్ కర్రీ. ప్రాసెస్లోకి వచ్చేయండి. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే మీ లైక్ సబ్స్క్రైబ్ నాకెంతో అవసరం కాబట్టి ఇన్నిసార్లు అడుగుతున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కూర అయితే అద్దరిపోద్ది, చాలా చాలా బాగుంటుంది. వచ్చేయండి ప్రాసెస్లోకి.
ముందుగా రెండు గోంగూర కట్టలు తీసుకొని శుభ్రంగా వలిచి నీట్గా కడుక్కొని నీరు లేకుండా వడకట్టుకొని కళాయిలో పెట్టుకోవాలి. ఆ తర్వాత పన్నీర్ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. శుభ్రం చేసుకున్న గోంగూరని కళాయిలో పెట్టి కొంచెం ఆయిల్ యాడ్ చేసి మూత పెట్టేస్తే మెత్తగా మగ్గుతుంది. ఒక ఎర్ర గోంగూర కట్ట, ఒక తెల్ల గోంగూర కట్ట అయినా తీసుకోవచ్చు. నాకు అవైలబుల్గా లేక రెండు తెల్లవే తీసుకున్నాను. ఇప్పుడు కళాయి పెట్టుకొని రెండు ఇంచుల చెక్క, అలాగే ఐదారు లవంగాలు, చిన్న అనాస మొక్క, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర. నేను ఇక్కడ ధనియాలు యాడ్ చేయట్లేదు, ఎందుకంటే నాకు ధనియాల పొడి ఉంది కాబట్టి ధనియాలు యాడ్ చేయట్లేదు. మీరు ధనియాలు ఒక స్పూన్ వేసుకోవచ్చు. లో ఫ్లేమ్ మీద దోరగా వేయించుకోవాలి, అంటే మంచి అరోమా వచ్చేలాగా. ఇప్పుడు మనం పన్నీర్ ఫ్రై కోసం ఆయిల్ యాడ్ చేసుకొని పన్నీర్లో పసుపు, ఉప్పు, కారం, అలాగే మనం మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసి కలిపి వాటిని మనం ఫ్రై చేసుకుందాం. పన్నీర్ కొంచెం నేను చిన్న ముక్కలు కోసాను, మీరు కొంచెం పెద్ద ముక్కలు కోసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఈ పన్నీర్ని మనం ఫ్రై చేసుకుందాం. ఎందుకంటే పచ్చి వాసన, పాల స్మెల్ ఇలా ఉంటుంది అలా డైరెక్ట్ కూరలో వేస్తే, అందుకని ఇలా మనం ఫ్రై చేసుకుందాం. వీడియో చూసేవాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు ఏదైనా అనిపిస్తే కామెంట్ చేయండి. మీ ఎంకరేజ్మెంట్ నాకు ఎంతో అవసరం. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. పన్నీర్ వేగిపోయింది, ఇప్పుడు తీసేద్దాం. ఇప్పుడు వేరే గిన్నెలో నూనె పోసుకొని నూనె వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, అలాగే అల్లం పేస్ట్, కరివేపాకు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. మంట స్లో ఫ్లేమ్ మీద పెట్టుకొని నిదానంగా వేయించుకుంటే ఏ కూర అయినా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది.
ఇప్పుడు సరిపడినంత పసుపు అలాగే జీలకర్ర వేసుకొని ఆనియన్ పచ్చిమిర్చి దోరగా వేయించుకుందాం. గోంగూర మెత్తగా ఉడికిపోయింది. ఇది చల్లార్చుకొని మనం మిక్సీ పట్టుకుందాం. మీడియం సైజ్ టమాటాలు ఒక రెండు కట్ చేసుకొని ఇప్పుడు మనం ఈ ఆనియన్ పచ్చిమిర్చిలో వేసి మెత్తగా ఉడికే వరకు మూత పెట్టేసుకుందాం. టమాటా ఉల్లిపాయ మగ్గటానికి కొంచెం సాల్ట్ వేసుకుందాం. వేయించి గ్రైండ్ చేసుకున్న ఈ గరం మసాలా ఇప్పుడు వేసుకుందాం. ఒక్కలు చెక్కలుగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది, మరీ మెత్తగా పట్టకుండా. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం గోంగూర మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు అది కూడా వేసుకొని పచ్చి వాసన పోయి నూనె బాగా పైకి తేలే వరకు స్లో ఫ్లేమ్ మీద మనం మూత పెట్టి మగ్గబెడదాం. గోంగూర బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఉప్పు, కారం అలాగే కొంచెం ధనియాల పొడి వేసుకొని ఒక ఐదారు నిమిషాలు స్లో ఫ్లేమ్ మీద మనం ఇది మగ్గనిద్దాం. బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న పన్నీర్ యాడ్ చేసుకొని ఒక్కసారి కలిపి దింపేసేద్దాం. అంతే, పన్నీర్ గోంగూర కర్రీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా అనిపిస్తే కామెంట్ చేయండి. ముందు ముందు వీడియోస్ మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఇప్పుడు.
అబ్బా, ఫ్లేవర్ అయితే మామూలుగా లేదండి. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. వేడి వేడిగా ఉంది. అబ్బా, సేమ్ చికెన్ మటన్ కూడా పనికిరాదు, అంత టేస్ట్గా ఉంది. చాలా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye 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 bye.